ఓం శ్రీ భద్రకాళి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారిని ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణ వంద శాతం guarantee. Guruji Ramdas Swami phone number nine double eight one double five double nine six seven. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు చాలా చాలా శక్తివంతమైనటువంటి స్త్రీ పురుష వశీకరణ యంత్రం గురించి తెలియచేసుకుందాం. మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో, మీరు ఎవరినైతే ప్రేమిస్తారో వాళ్ళు మీకు ఇరవై నాలుగు గంటల్లో మీ దగ్గరికి వచ్చేలా చేసేటటువంటి పవర్ఫుల్ అయినటువంటి వశీకరణ అన్నమాట. అయితే ఈరోజు వీడియోలో వశీకరణ యంత్రం గురించి తెలియచేస్తున్నాను. ఈ యంత్రం ద్వారా కోల్పోయిన మీ ప్రేమను తిరిగి పొందవచ్చు. అలాగే మీరు ఎంతగా ప్రేమిస్తున్నా మీ ప్రేమను అర్థం చేసుకున్న వాళ్ళు కూడా, అంటే మీ ప్రేమను అర్థం చేసుకుంటారు, తిరిగి మీ ప్రేమను పొందగలరు. అంతే శక్తివంతమైనటువంటి వశీకరణ యంత్రం. అయితే ఈ యంత్రం ప్రేమికులకే కాదు, విడిపోయి ఉన్నటువంటి భార్యాభర్తలైనా సరే ఉపయోగించుకోవచ్చు. సమస్యలతో బాధపడుతున్న భార్య అయినా భర్త అయినా, అదేవిధంగా సమస్యలతో గొడవలతో విడిపోయినటువంటి ప్రేమికులైనా భార్యాభర్తలైనా సరే యంత్రం ద్వారా వాళ్ళని మీకు తిరిగి పొందవచ్చనమాట. అయితే ఈ యంత్ర ప్రభావం అనేది చాలా చాలా శక్తివంతమైన ప్రభావం. ముందుగా మీరు ఎటు చూసినా సరే నాలుగు బాక్సులు వచ్చే విధంగా ఒక యంత్రాన్ని తయారు చేసుకోవాలి. దీంట్లో మనం శక్తివంతమైన నెంబర్లు రాసాం కదా, ఇదే విధంగా ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను ఏ విధంగా రాస్తున్నానో అదే విధంగా రాసుకోవాలన్నమాట. అయితే ఈ శక్తివంతమైన నెంబర్లతో మీకు వశం అవడం అనేది జరుగుతుంది. ముందుగా యంత్రం పైన ఈ విధంగా గీసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఏ బాక్సులో ఏ నెంబర్ వేస్తున్నానో మీరు కూడా అదే విధంగా మీరు వేసిన తర్వాత మీరు ఎవరినైతే వశం చేసుకోవాలి అనుకుంటున్నారో స్త్రీలైనా పురుషులైనా సరే వారి పేరు యంత్రం కింద రాయవలసి ఉంటుంది. అయితే మీరు స్త్రీ కోసం తయారు చేస్తే స్త్రీ పేరు రాసి దాని ఎదురుగా వింతే అని రాయండి. వాళ్ళ అమ్మగారి పేరు కూడా రాయండి. అదే పురుషుడి కోసం రాస్తే పురుషుడి పేరు విన్ అని రాసి వాళ్ళ అమ్మగారి పేరు రాయండి. తర్వాత ఈ యంత్రం ఎవరైతే తయారు చేస్తున్నారో వాళ్ళ పేరును కూడా కింద రాయాలి. అయితే యంత్రం తయారు చేసే వారి పేరును అమ్మగారి పేరు కూడా రాసిన తర్వాత ఈ యంత్రాన్ని ఫోల్డ్ చేసి తీసుకువెళ్ళి కొద్దిగా గుంట తీసి ఆ గుంటలో కప్పెట్టేసేయాలన్నమాట. అయితే ఈ యంత్రం అనేది ఎవరి కోసమైతే మీరు తయారు చేస్తున్నారో, ఎవరి ప్రేమను పొందడం కోసమైతే మీరు తయారు చేశారో, ఈ యంత్రం ఎవరినైతే మీ దగ్గరకు రప్పించుకోవాలని యంత్రాన్ని తయారు చేశారో వాళ్ళు స్త్రీలైనా పురుషులైనా సరే వాళ్ళే మీ దగ్గరకు ఇరవై నాలుగు గంటల్లో ఈ యొక్క యంత్ర ప్రభావం ద్వారా మీ దగ్గరకు వస్తారన్నమాట. కాబట్టి మీరు అంటే నమ్మకంతో మీరు కోరుకున్న వ్యక్తిని మీరు కోరుకున్నట్లుగా మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.